విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడం కోసం తన సాయశక్తులా కృషి చేస్తానని జనసేన పార్టీ జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్ కంది రవిశంకర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ యూనియన్ మూడు వందల ఇరవై నాలుగు యూనియన్ నాయకులు కంది రవిశంకర్ను కలిసి అభినందించారు. రవిప్రియ మాల్లోని ఆయన కార్యాలయంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. విద్యుత్ కార్మికులు రాష్ట్రంలో ఎంతో ముఖ్యమైన భూమిక పోషిస్తున్నారన్నారు. సమస్యలు ఏమైనా ఉంటే శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, డిప్యూటీ ముఖ్యమంత్రి జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్తో మాట్లాడి పరిష్కరించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. తనను కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన ఆప్యాయంగా పలకరించారు. జనసేనను ప్రతి ఒక్కరూ అక్కున చేర్చుకున్నారని, ప్రజల కోసం పనిచేసేందుకు తానున్నానని వారికి హామీ ఇచ్చారు. మూడు జిల్లాల అధ్యక్షులు బెల్లంకొండ సురేష్ మాట్లాడుతూ కంది రవిశంకర్ సారథ్యంలో తమ సమస్యల పరిష్కారానికి కలిసి పనిచేస్తామన్నారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారంలో కంది రవిశంకర్ కృషి చేస్తారని ఆశిస్తున్నామని పేర్కొన్నారు. జనసేన పార్టీలో అంచెలంచెలుగా కంది రవిశంకర్ ఎదగాలని తాము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చలపతి రాంబాబు, పిల్లి రాజేష్, సురేష్, కళ్యాణ్ ముత్యాల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు union two three twenty seven union తరఫున సభ్యులందరూ వచ్చారు. ఈ సభ్యులందరికీ మెయిన్ కరెంట్ డిపార్ట్మెంట్ అంటే చాలా అందరికీ గౌరవం అండి. I respect you first. Next ఈ ఉమ్మడి కుటుంబం లాగా మనందరం కలిసి ఉన్నాం. ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఈ జనసేనలో తరఫున నేను జాయిన్ అయినాను కాబట్టి ఇరవై ఆరో తారీఖున మేమందరం కలిసి ప్రతి ఒక్కళ్ళం ఏదన్నా సమస్య అనేది ఉన్నప్పుడు మన ఫ్యామిలీలో ఒక సమస్యని ఎట్లా తీరుస్తామో అదే రకంగా గౌరవనీయులు జనార్దన్ గారి దగ్గరికి వెళ్ళి మనం చెప్పి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళతో కలిసి మాట్లాడి ఆ సమస్యను తీర్చాలని నేను రియాజ్ గారు ఇద్దరు కలిసి ఆ పని చేయాలనడానికి మేము ముందుకు వస్తామండి. కంపల్సరీగా ఇది మా కుటుంబం అండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గారిని గౌరవించినప్పుడు ఇదంతా జనసేన పార్టీకి సంబంధించి ఆ పార్టీని మీ ప్రతి ఒక్కళ్ళు మంది సొంతది అని మీ అందరి దగ్గర తీసుకున్నందుకు మాకు చాలా ఆనందం ఉందండి. ఇక్కడ రాబోయే రోజుల్లో సమస్యలు అనేది ఎన్నో వస్తుంటాయి. ఆ సమస్యలు అనేది మనం కూర్చొని పరిష్కరించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పరిష్కారంలో కంపల్సరీగా మీ అందరూ యూనియన్ తరఫున పెద్దలు ఉన్నారు, అందరూ వస్తారు. ఆ అందరి ప్రకారం కలిసి ఒకసారి డిస్కస్ చేసుకొని ఆ సమస్యని తీసుకెళ్ళి అది ఎందుకు వచ్చింది, ఆ సమస్య రాకుండా ఆ నెక్స్ట్ ఇంకో అలాంటి సమస్య మళ్ళీ ఎదురవ్వకుండా కూడా మనం చేస్తానికి ఒకసారి ఆలోచించుకుందామండి. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న విషయాల మీద ఎన్నో ఉంటాయి. ఆ టైంలో కూర్చొని ఒకసారి మనం మాట్లాడుకొని విధి విధానాలు దాని ప్రకారం పోదామండి. ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్లో త్రీ ట్వంటీ సెవెన్ అంటే ఎంతో పవర్ఫుల్ యూనియన్ అని చెప్పి మాకు చెప్పారండి. అది నేను ఆ యూనియనే నా దగ్గరికి వచ్చి వచ్చి వచ్చినందుకు, నన్ను సత్కరించినందుకు వాళ్ళందరికీ, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా నా ధన్యవాదాలండి.
ఈరోజు Andhra Pradesh State Electricity Employees Union three twenty seven తరఫున ముందుగా శ్రీ కంది రవిశంకర్ గారికి, గౌరవనీయులు గారికి మా యూనియన్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందన తెలియజేసుకుంటూ, రవిశంకర్ గారు ఫస్ట్ నుంచి కూడా వ్యాపారవేత్తగా ఇక్కడ అందరికీ సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ, అదేవిధంగా ఈరోజు రాజకీయాల్లోకి రావాలని వారు గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీలో జాయిన్ అవ్వటం, మరి వారి సేవలను ఇంకా ముందు ముందు ప్రకాశం జిల్లాలో అందరికీ సేవాభావంతో ఆయన అంకితభావంతో పనిచేస్తారని మా తరపున వారిని కోరుకుంటూ, మరి ఎంప్లాయీస్కి ఏదైనా సమస్యలు వస్తే స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు తక్షణమే స్పందిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే వాటిని అధికారులకు తెలియజేస్తూ సత్వరమే పరిష్కరిస్తున్నారు. వారికి కూడా మా యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా షేక్ రియాజ్ గారికి కూడా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు రియాజ్ గారు కూడా ఏ సమస్య వచ్చినా కూడా మొన్న ఈ మధ్య కూడా మాకు రెండు మూడు సమస్యలు వస్తే వారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే ఎమ్మెల్యే గారు చెప్పి పరిష్కరించారు. కాబట్టి ముందు ముందు కూడా ఎంప్లాయీస్కి ఎలక్ట్రిసిటీ తరపున ముందుగా ఏ సమస్య వచ్చినా కూడా మీకు విన్నవించుకుంటాము. ఆ సమస్యలన్నీ కూడా మీరు సత్వరమే పరిష్కరిస్తారని ఆశిస్తూ మీకు శుభాభినందనలు తెలియజేసుకుంటూ మీరు అంచెలంచెలుగా జనసేన పార్టీలో ఎదగాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.